Hi friends, welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే పుల్లగూర. ఈ విధంగా ఒక్కసారి పుల్లగూర చేసినారంటే రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, అన్నిట్లోకి, అన్నిటి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ పుల్లగూర ఒక్కసారి టేస్ట్ చేసినారంటే దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. ఇందులో కొత్తిమీర వాడినాము, వంకాయ వాడినాము, ఆనియను అన్నీ వాడినాం కాబట్టి మనకి హెల్త్ బెనిఫిట్స్ సహా మనకైతే చాలా అంటే చాలా టేస్టీ అయిన రెసిపీ అండి ఇది. ఈజీగా చేసుకునే రెసిపీ. రోజు చట్నీలు, సాంబార్లు, పప్పు కూరలు తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి చేసుకున్నామంటే మనం ఒక ప్లేట్ అన్నం తినేది 2 ప్లేట్ల అన్నం అయితే తింటాము. అంత టేస్టీగా ఉంటుంది ఈ పుల్లగూర. ఇప్పుడైతే ఈ పుల్లగూర ఇంకెందుకు ఆలస్యం, ఈ పుల్లగూర ఏ విధంగా చేసుకోవాలైతే ఒకసారి అయితే చూసేస్తాను. నేనైతే ఇక్కడ మనకు క్వాంటిటీ బట్టి, మన క్వాంటిటీ బట్టి అయితే చేసుకోవాలి. నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్లోనే మొత్తం మరగాలి కాబట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను, పావు కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఇది కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. కారం తక్కువగా ఉండే పచ్చిమిర్చి అయితే ఎక్కువ తీసుకోవాలి. పెద్ద ఆనియన్ అయితే 2 ఆనియన్లు అయితే కట్ చేసి అయితే తీసుకున్నాను. ఆయిల్ పెట్టి బాగా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అయితే వేసుకొని, ఆనియన్ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. ఇందులో కట్ చేసి కడిగి వాష్ చేసి పెట్టుకుని కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకొని తర్వాత కొత్తిమీర కూడా అయితే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. అందులోకి పసుపు అయితే వేసుకున్నాను. ఒక మూత పెట్టి ఒక ఆవిరి వచ్చే వాటికైతే టమాటాలు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు అయితే బాగా ఉడికిపోయేంత వరకు అయితే మూత పెట్టి ఉడికించుకుంటాం టమాటాలని. ఇక్కడ మనం మళ్ళీ వస్తే నేనైతే కూరలు అన్నింటిలోకి ఎక్కువగా కల్లుప్పు అయితేనే వాడుతూ ఉంటాను. సాల్ట్ కంటే కల్లుప్పు అయితేనే కూర అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే వంకాయలు కడిగి కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయలు కూడా అయితే ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా మూత పెట్టి బాగా 10 నిమిషాల పాటు ఉడికిచ్చినామంటే మొత్తం బాగా స్మాష్ అయిపోతుంది. ఇప్పుడైతే అంతవరకు అయితే మనం ఉడికించుకుంటాము. ఇప్పుడు వంకాయలు వేసేసినాము. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడు ఇందులో వేసేసినాం కాబట్టి ఇంకా మనం మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా పులిహోర మనం ఒకసారి చేసుకున్నామంటే ఇంట్లో బోర్ కొట్టినప్పుడు మామూలుగా అందరూ నాన్ వెజ్ అయితే ఎక్కువ తింటూ ఉంటారు. నాన్ వెజ్ పప్పు చారు, సాంబారు రోజు తినడం కంటే కూడా ఈ విధంగా ఒకసారి రోజులో ఒకసారి తిని ఇదైతే మనం పెట్టుకుంటే 2 డేస్ వరకు అయితే కూడా ఉంటుంది ఈ పుల్లగూర. మనము దీంట్లో వంకాయ టమాటాలు వేసినాం కాబట్టి 2 డేస్ మాత్రమే ఉంటుంది, అంతపైన ఎక్కువగా ఉండలేదు. ఈ పుల్లగూరతో బాగా గట్టిగా వాటర్ వేయకుండా చేసుకున్నామంటే బాగా ముద్దగా కలుపుకొని తినడానికైతే రుచిగా, కమ్మని రుచిగా టేస్ట్ అయిన పుల్లగూర బాగుంటుంది. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో బోర్ కొట్టినప్పుడు ఇంట్లో పప్పులు రోజు పప్పు పులుసులు సాంబార్లు వాడే బదులు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వస్తుందో తెలుస్తుంది. టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ వంకాయ కూడా బాగా ఉడికిపోవచ్చింది, టమాటాలు అయితే ఉడికిపోయినాయి. ఈ విధంగా మెల్లగా మూత తీస్తూ తీస్తూ ఉడికించుకుంటూ ఉండాలి, కింద ఎక్కడైనా మాడకుండా బాగా ఫ్రై చేస్తూ ఉంటే ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు ఉడికిందంటే వంకాయ అనేది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనం అన్నీ వేసేసినాం, దీంట్లో ఉప్పు కూడా వేసేసినాం కాబట్టి పప్పు గుత్తితో వేరే గుండాలో తీసుకొని బాగా ఎనుపుకోవడమే. పప్పు గుత్తితో ఎనిపితే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వెనిపేసినాను. ఇప్పుడైతే ఎనిపేసి మనకు కూర అనేది ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇది మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని తిరగబాత అయితే చేసుకుంటాము. ఇప్పుడు ఈ బౌల్లోకి అయితే మనం పుల్లగూరని ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని తిరగబాత చేసుకుంటాము. వేసుకునేసినాక అదే బాండీలో అయితే నేనైతే అదే బాండీలో ఆయిల్ వేసి బాగా ఒక స్పూన్ ఆయిల్ అయితేనే చాలు. ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చి శనగపప్పు, జీలకర్ర అంతా ఒకటి పప్పు మసాలా దినుసులు అన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత, ఆవాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న కొత్తిమీర వేసి తిరగబాత చేసుకుంటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుందండి. తిరగబాత మనం ఫస్ట్లో కూడా తిరగబాత చేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లో కూడా తిరగబాత అయితే చేసుకోవచ్చు. పెట్టుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇందులో వడియం వేస్తే బాగుంటుంది. ఆ వడియం రెసిపీ అనేది నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. చేసుకున్న కొత్తిమీర కూడా ఆ వేడి నూనెలో వేయడం వల్ల పచ్చివాసన పోయి ఈ పుల్లగూరకు అనేది టేస్ట్ అయితే చాలా చాలా అంటే బాగుంటుంది. ఇక నేనైతే ఈరోజు ఉదయమే చేసినాను, మధ్యాహ్నం రైస్కు కూడా యూస్ అవుతుంది. మన రైస్ కూడా ఎప్పుడు పప్పు ఒకేసారి తినాలని బోరు కొడుతుంది అనేసి ఇప్పుడైతే ఇడ్లీలోకి అయితే కూడా ఈ పుల్లగూర అనేది చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మనం ఇప్పుడు దీంట్లో తిరగబాత చేసుకున్నామంటే పుల్లగూర అయితే మనకు సూపర్గా రెడీ అయిపోతుందండి. ఎంత చక్కగా రెడీ అయిందో చూడండి. దీన్ని ఎవరైతే వద్దనుకుంటారో మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడ్లీలోకి అయితే నేను వేసుకొని తిన్నాను, అంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.